హాయ్ అండి, welcome back to Teja Pooja vlogs. అందరూ సంక్రాంతి సంబరాల్లో బిజీగా ఉన్నారు కదా. ఇంట్లో ఇవాళ నాటుకోడి ఇంకా అలసందలు వడలు. మీ ఇంట్లో కనుమ రోజు ఏం చేసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. వారు చికెన్ తీసుకొని వచ్చేసరికి 12:30 అయిపోయింది. వారు మా యోక్షిని తీసుకొని ఇంటికి వచ్చేసరికి 1:10 అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నారనమాట చికెన్ తీసుకొని రావడానికి. వచ్చేసరికి అయితే 2 అయింది. అది వండుకునేది ఎప్పుడు, తినేది ఎప్పుడు అని చెప్పేసి ఫాస్ట్ గా అవ్వాలని చెప్పి ఇలా అయితే కుక్కర్లో చేసుకుంటున్నాను. కుక్కర్లో చేసుకుంటే కొంచెం త్వరగా అవుతుంది కాబట్టి. అయితే చాలా మంది ఏమంటారంటే కుక్కర్లో చేసుకుంటే మంచిగా ఉండదు, టేస్టీగా ఉండదు అని చెప్తారు. మనం సరిగ్గా కుక్ చేసుకోవాలి కానీ కుక్కర్లో అయినా సరే కడాయిలో అయినా సరే ఒకే టేస్ట్ వస్తుంది. కాబట్టి నేనైతే ఇప్పుడు కుక్కర్లోనే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇందాక చికెన్ వేసుకున్నాను కదా, అది కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో ఉప్పు ఇంకా పసుపు యాడ్ చేసుకుంటాను. అలా యాడ్ చేసుకుంటే కొంచెం నీసు వాసన వెళ్ళేసి త్వరగా అనేది ముక్క అనేది ఉడుకుతుంది. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి ఇంకా కొబ్బరి వేసి మెత్తగా పేస్ట్ చేసి అయితే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చి వాసన వెళ్ళి కొంచెం మంచిగా ఉడికిన తర్వాత నేను ఇందాక ఆనియన్స్ ఇంకా టమోటాస్ ఫ్రై చేసుకున్నాను కదా, వాటిని నీట్గా ప్యూరీ లాగా అయితే మిక్సీ జార్లో మిక్సీ చేసుకొని ఇలా అయితే వేసేసుకుంటున్నాను. ఇదంతా పేస్ట్ చేసుకుంటున్నానంటే మేము తినేది వడల్లో కాబట్టి వడల్లో కొంచెం పులుసు ఉంటేనే బాగుంటుంది. అందుకోసం ఆనియన్ టమాటాలు పేస్ట్ లాగా చేసుకుంటే కొంచెం మంచిగా థిక్గా గ్రేవీ వస్తుంది కాబట్టి నేను ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. అందరికీ ఒక డౌట్, ఎందుకు ఇంత చిన్న కుక్కర్లో చేస్తున్నానని చెప్పి. నాకు వచ్చినప్పటి నుంచి నేను స్టీల్ కుక్కరే వాడుతున్నాను. అల్యూమినియం కుక్కర్ తక్కువ చేసేసాను చాలా, ఎప్పుడైనా అవసరం ఉంటే తప్ప అది వాడట్లేదు. ఈ కుక్కర్ సైజ్ ఇంతే ఉందన్నమాట. నేను డైలీ వేస్గా మేము ఉండేది ఇద్దరమే కాబట్టి దానికి తగినట్టుగా తీసుకున్నాను. ఈ కుక్కర్ పాకైతే సరిపోతుంది, ఇది మాకేం ఇబ్బంది లేదు. ఉడికిన తర్వాత ఇందులో మనం కారం పొడి వేసుకోవాలి. మనకి నాటుకోడి పులుసు మంచిగా కారంగా ఉంటేనే తినాలనిపిస్తుంది, సప్పగా ఉంటే తినబుద్ధి కాదు కాబట్టి నేనైతే 3 స్పూన్స్ వేసుకున్నాను కారం పొడి. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఇంకా ధనియా పౌడర్ 2 వేసుకొని అది కూడా నీట్గా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు దీనిపైన ప్లేట్ పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. కోడి పులుసు చేసేటప్పుడు అందరు చేసే తప్పు ఒకటే, చికెన్ మసాలా ఇందులో వేస్తారు. వేయకండి. చికెన్ మసాలా ఇందులో వేస్తే మనకు బాయిలర్ కోడికి నాటుకోడికి ఏం పెద్దగా తేడా తెలీదు, రెండు టేస్ట్ ఒకటే ఉంటుంది. నేను 1 కేజీ నాటుకోడికి అయితే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోలేదు. వాటర్ వేసుకొని మీకు కావాలంటే ధనియా పత్తా అవన్నీ వేసుకొని కుక్కర్కి లిడ్ పెట్టేసేయండి. 3 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసేయండి. కర్రీ అయితే ఇంకా హ్యాపీగా తినేయచ్చు, చాలా బాగా ఉడికిపోతుంది. చికెన్ ఉడికే లోపల మనం ఈ పక్కన అలసందలు వడలు చేసుకుందాం. నైట్ అయితే నానబెట్టాను, హాఫ్ కేజీ నానబెట్టాను అలసందలు. దాంట్లో మిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని మిక్సీ జార్లోనే వాటర్ వేయకుండా ఇలా రఫ్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మరీ స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోకూడదు. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే అలసందల వడ టేస్ట్ అనేది కొంచెం మారిపోతుంది.
సో ఇలా కచ్చా పచ్చగానే మనం అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నా వడల కోసం. నార్మల్ వడల కన్నా అలసందల వడలు ఆయిల్ని తక్కువగా పీలుస్తాయి. నార్మల్గా ఉద్ది వడలు అవన్నీ ఆయిల్ని అయితే ఎక్కువగా పీలుస్తాయి అన్నమాట. అయితే వడలను ప్రెస్ చేసుకోవడానికి మన ఇంట్లో ఒక క్లాత్ని అయితే, నీట్ క్లాత్ని అయితే తీసుకోవాలి. వైట్ క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది. ప్రజెంట్ మా ఇంట్లో బ్లాక్ కలర్ క్లాత్ ఉంది కాబట్టి నేను దీని మీద అయితే వడలు చేసుకుంటున్నాను. ఫస్ట్గా ఈ క్లాత్ని అయితే వాటర్లో తడుపుకొని, క్లాత్ పైన మనం పూరికి ఎంత పిండి తీసుకుంటామో అంత పిండి పెట్టుకొని నీట్గా ప్రెస్ చేసుకొని హోల్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీనే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మంది వడలు చేయాలంటే కొంచెం తడబడతారు. నాకైతే ఇది సింపుల్గా చేసేసుకుంటాను. ఒక్కదాన్నే హ్యాపీగా చేసుకోవచ్చు. ఒకవైపు వేసుకుంటూ ఇంకొక వైపు కాల్చుకుంటూ, ఒకటి వేసే లోపల ఇంకోటి కుక్ అయిపోతుంటుంది కాబట్టి రెండు తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా మా తాళి అయితే చూసేయండి, కనుమ రోజు మేము ఏమేమి చేసుకున్నాము అని చెప్పి. వడలు, పూరీలు, చికెన్, పెరుగు, పలావ్, స్వీట్స్ ఇలా అన్నీ చేసుకున్నాం. అంతే, చూసారా ఎంత సింపుల్గా అయితే చేసుకున్నాను. మరి మీకు వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.